Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఇప్పుడు మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. దమ్మాయి కూడా అక్కడ మా అత్తయ్యకి ఒక షాప్ ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాను. ఫుల్ ఎండ్ ఉంది, ఫుల్ ట్రాఫిక్ ఉంది, అయినా సరే వెళ్తున్నా అనమాట వాళ్ళ ఇంటికి. సో ఇక్కడ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వాళ్ళ ఇంట్లో ఇగో మా బావ వాళ్ళ కూతురు, అంటే మా మేనత్త వాళ్ళ మనవరాలు, పెద్ద మనవరాలు. అండ్ ఇప్పుడు వచ్చేది వాళ్ళ కోడలు అనమాట, కోడలు వస్తుంది. సో కిందేమో వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు ఉంటారు, పైనేమో అత్తయ్య వాళ్ళు ఉంటారనమాట. సో వచ్చి కొద్దిసేపు అయింది, నేను వీడియో తీయలే ఇందాక నుంచి.
చిన్న కూతురు లోపలుంది, బావ వాళ్ళ వైఫ్, పెద్ద కూతురు ఇందాక ఆన్ చేయలే వీడి, అందుకే మళ్ళీ ఆన్ చేసి.
తను వచ్చేసి మా మేనత్త వాళ్ళ కోడలు, పెద్ద కొడుకు కోడలు ఇల్లు అనమాట ఇది. చిన్నది లోపల ఉంది వాళ్ళ చిన్న పాప.
సో ఇదన్నమాట. అప్పుడు వచ్చా కదా ఫంక్షన్కి నేను, ఇక్కడే అప్పుడు పూజ చేశారు. వీళ్ళ కుక్క ఉంటుంది, వెయ్యిన అరుస్తుంది అది. ఓకే, ఇంకా పైన అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు. బాయ్.
సో ఇది వచ్చేసి పైన మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. అత్తయ్య ఎవరితోటో సీరియస్గా ఫోన్లో మాట్లాడుతుంది. మామయ్య ఇప్పుడే లోపలికి వెళ్ళారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. సో అత్తయ్య చాలా సీరియస్గా మాట్లాడుతుంది అనమాట. సో ఇది కృష్ణుడి బొమ్మ చూడండి, చాలా బాగుంటుంది ఇల్లు కూడా. పైన ఏంటంటే కిందేమో బావ వాళ్ళు ఉంటారు, పిల్లలు బావ వాళ్ళు ఉంటారు, పైనేమో అత్తయ్య వాళ్ళు ఉంటారు అనమాట. ఇల్లు చాలా బాగుంది. కూర చేసిందనమాట. కాకరకాయ నేను చేస్తా కదా, వెల్లిపాయ కారం, ముద్దపప్పు అండ్ మామిడికాయ పచ్చడి తింటున్నా. ఇక్కడ భోజనం చేస్తున్నా. భోజనం చేసి కాసేపు పడుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా చేసింది కాకరకాయ. నన్ను అడిగింది అనమాట పొద్దున ఫోన్ చేసి, కాకరకాయ ఏమేం చేస్తా వెరైటీస్ అంటే ఇది చెప్పాను నేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, బాగా చేసింది ఫస్ట్ టైం అయినా. సో ఇంకా అత్తయ్య పడుకుందామే కాసేపు అట్లా నడుము వాలుద్దామని అన్నది. అంటే సరే అని కాసేపు అట్లా పడుకున్నాం మేము. నేను తింటున్నా ఇంకా. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ షాప్ అనమాట. అన్ని లైనింగ్ క్లాత్స్, బ్లౌజులు, 1 gram gold jewellery, sari petticoats అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక చిన్న షాప్, ఖాళీగా ఉండదు. అత్తయ్య అసలు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. సో చూసుకోవే, నీకు ఏం చీరలు కావాలో అవి చూసుకో అని అన్నది. సరే నేను లోపలికి వెళ్ళి కొన్ని చీరలు తీసుకున్నాను, ఒక డ్రెస్ తీసుకున్నాను, ఒక నైటీ తీసుకున్నాను, బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. సో ఒక్కతే కదా పాపం షాప్.
ఇంటికి వచ్చేసాను మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి. అండ్ మా అత్తయ్య అయితే నా కోసం ఈ గాజులు ఇచ్చింది. సో ఇవి 4 బ్యాంగిల్స్ ఇచ్చింది. ఈ 4 బ్యాంగిల్స్ ప్లస్ ఇవి 2 బ్యాంగిల్స్ ఇచ్చింది అనమాట. ఈ 2 బ్యాంగిల్స్ మధ్యలో ఈ 4 బ్యాంగిల్స్ వేసుకుంటా.
అదనమాట సంగతి. సో కాబట్టి ఇవి లేదా ఇవి రెండు చేతులకి వేసుకొని అటొకటి ఇటొకటి వేసుకుంటా. ఈ బ్యాంగిల్స్ ఇచ్చిందనమాట నాకు. అండ్ చాలా వరకు బట్టలు ఇచ్చింది. తను ఏంటంటే నేను నీకు పెట్టుబడికి బట్టలు ఇస్తానని చెప్పిందనమాట. సో నేను అక్కడి నుంచి శారీస్ అవి అంటే అందరికీ పెట్టడానికి శారీస్ అవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ ఈ శారీ అత్తయ్య నాకు పెళ్లి వరకు కుట్టించుకోమని పెట్టింది. చాలా బాగుంది శారీ ఇది. సో పెళ్ళికి కానీ లేకపోతే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కానీ ఈ శారీ కుట్టించుకోమని చెప్పిందనమాట. సో ఇది కూడా నేను స్టిచ్చింగ్కి ఇచ్చేస్తాను. స్టిచ్చింగ్కి ఇచ్చేసి కుట్టించుకుంటా నేను. సో ఇది చాలా బాగుంది కదా చీర, ఇది నాకు బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ నాకు లేదనమాట. సో ఇది నాకైతే అత్తయ్య ఇచ్చింది. చూడండి ఎంత బాగుందో. సో ఇది శ్రీతజాకు ఒక టాప్ తీసుకున్నాను. అండ్ శ్రీతజాకి ఒక ప్యాంటు, ఇది టాప్ ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ బ్లౌజ్ పీసెస్ ఇచ్చింది, బ్లౌజ్ పీసెస్ అండ్ ఇంకా కొన్ని శారీస్ కూడా పెట్టుబడులకి ఎవరికన్నా పెట్టాలన్నా కూడా ఇచ్చిందనమాట. So she helped me a lot. నాకు ఇలా తను హెల్ప్ చేసిందనమాట. తీసుకెళ్ళవే, బయట కొనొద్దు, బోలెడు రేటు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, తీసుకెళ్ళు అని చెప్పి she helped me like that. And ఇవన్నీ కూడా మనకి ఇంట్లో పని వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పెట్టడానికి కూడా చీరలు ఇచ్చింది, ఇంకా బ్లౌజ్ పీసెస్ ఇచ్చింది. సో ఇవి నేను తీసుకొచ్చుకున్నాను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అండ్ ఇవన్నీ కూడా రేపు కూర్చొని నేను సర్దేయాలి. రేపు మార్నింగ్ ఒక 1 అవర్ అలా పని ఉంది. బట్ మరి బేగం బజార్లో రేపు షాప్స్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కసారి బేగం బజార్కి వెళ్ళి రావాలి. ఒక 2 ఐటమ్స్ ఉన్నాయి, అవి తీసుకొని అండ్ మార్కెట్కి వెళ్ళి కంద పిలక అంటే కంద ముక్క ఒకటి తీసుకొని రావాలి. సో అవి కూడా పెళ్ళిలో పెట్టాలన్నమాట. ఇంకా నా పని అంతా అయిపోయినట్టే అండి, ఇంకా సర్దేసుకోవడమే మొత్తం. మ్యాక్సిమం రేపెల్లుండిలో మొత్తం సర్దేసుకుంటా. ట్యూస్డే రోజు మాత్రం వెళ్ళి నేను ఇదివరకు వర్క్ చేసిన ఆఫీస్లో వెడ్డింగ్ కార్డ్స్ అవి, సో మ్యాక్సిమం అంతా పని రేపెల్లుండిలో కంప్లీట్ చేసుకుంటా. అండ్ ట్యూస్డే రోజు మాత్రం నేను ఇదివరకు వర్క్ చేసిన ఆఫీస్కి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అక్కడ మా మేడం వాళ్ళకి సార్ వాళ్ళకి అన్ని కార్డ్స్ ఇచ్చేసి వచ్చేస్తే కంప్లీట్గా నా వర్క్ అయిపోతుంది. అండ్ రోలింగ్కి శారీస్ ఇచ్చాను నేను, రోలింగ్కి అవును డ్రై వాష్కి శారీస్ ఇచ్చాను అనమాట. సో అవి ఒకటి తెచ్చుకోవాలి. అండ్ రేపు రేషన్ షాప్కి వెళ్ళి రైస్ తెచ్చుకోవాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అంటే ఒక్క రోజే ఉన్నాయి ఇంకా మొత్తం పనులు. మండే కల్లా మొత్తం సర్దుకోవడం అయిపోతుంది నా పని, కంప్లీట్ క్లీన్ అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా మళ్ళీ వాటి కోసం వీటి కోసం పరిగెత్తడాలనే ఉండవు ఇంకా నాకు. సో కాబట్టి ఇవాళ ఈ పని అయిపోయింది నాకు. అండ్ శ్రీతజ కూడా ఇంకా తోటి కొన్ని కొన్ని తెచ్చుకుంది, బ్యాంగిల్స్ తెచ్చుకుంది, కొంత జ్యువెలరీ తెచ్చుకుంది, అంతా చాలా బాగుంది. అండ్ మా అత్తయ్య నాకు ఒక చైన్ కూడా ఇచ్చింది, చూపిస్తా. అత్తయ్య నాకు ఒక హారం ఇచ్చింది, ఇది వేసుకోవే పెళ్ళికి చాలా బాగుంటుందని చెప్పి ఇచ్చింది అనమాట. సో పెళ్ళికి ఇది వేసుకుంటా, చాలా బాగుంది కదా ఇది హారం. సో చూడండి, ఈ హారం ఇచ్చిందనమాట. సో ఇది నేను పెళ్ళికి వేసుకుంటాను. అండ్ ఇవన్నీ అత్తయ్య దగ్గర తీసుకొచ్చాను. అరవంకి ఇచ్చింది శ్రీతజాకి పెట్టుకోమని చెప్పి. సో this is అరవంకి. ఇది సంగతి. ముత్యం కూడా ఉంది. ఇది అరవంకి. ఇలా నాకు కావాల్సిన ఐటమ్స్ నేను తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇక చూడండి, ఇంకా సర్దాల్సినవన్నీ ఇలాగే ఉన్నాయి. సో ఈ శారీ కూడా నేను బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఇచ్చేస్తాను. ఇప్పుడు వెళ్ళి ఈ శారీ కూడా బ్లౌజ్ కుట్టించేసుకుంటాను, అయిపోతుంది. ఏమంటారు ఫ్రెండ్స్, బాగుందా శారీ? ఎలా ఉంది చెప్పండి. ఇది నాకైతే చాలా చాలా నచ్చింది. ఈ కాంబినేషన్లో నాకు లేదు శారీ, నిజంగా లేదు. చాలా బాగుంది. నేను కుట్టించుకుంటాను బ్లౌజ్ కూడా. ఓకే, సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మానకండి. మరొక మంచి వీడియోతో, ఇవాళ చిన్న వీడియో, ఇవాళ కూడా చాలా చిన్న వీడియో వస్తుంది. ఇవాళ వీడియో చిన్నదే వచ్చింది, రేపు వచ్చే వీడియో కూడా చిన్నదే వస్తుంది. అంటే పెళ్ళికి అప్డేట్స్ ఇస్తున్నా అనమాట, అన్నీ చిన్నదా పెద్దదా అని కాదు. సో మీరు ఎలా అయితే రోజు చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారో అలాగే చేయండి. Thank you so much. And రేపెల్లుండిలో wedding cards నేను షార్ట్ వీడియో తీసి పెడతాను, కాబట్టి మీరు అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. శ్రీతజాకి రాగలిగిన వాళ్ళు రండి, దూరంగా ఉన్న వాళ్ళు తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you so much for your support. Love you all. Thank you so much. Keep smiling always. Bye.